ఓటేసాకైతే పత్తికొండ పోతున్నాం కదా ఫ్రెండ్స్. ఇక మా ఊరు వంక అయితే ఫుల్ వాన పడింది కదా, వంక పారుతుంది. ఇక అక్కడ చూడు బ్రిడ్జి కల్లా, బ్రిడ్జి కల్లా తీసేకి రాదు ఇది.
వస్తుందిరా అయితే.
ఇంతకుముందు బ్రిడ్జిలు ఉండలేదు కదా, ఇప్పుడు బ్రిడ్జిలు ఉండిందని కిందే పోతున్నాయి నీళ్ళు అయితే. ఫుల్ పారుతుంది చూడు ఫ్రెండ్స్ వంక అయితే. ఈ వానకి ఇంత వంక వచ్చింది కదా.
బాగా కొట్టింది వర్షం.
ఇంకా ఫుల్ వస్తే పైకి వస్తాయేమో.
పెద్ద వాన పడింది.
పెద్ద వాన పడింది మాకైతే.
ఇట్లా చూపించుకుంటారా అట్లా.
ఇక్కడే వాన ఎక్కువ వస్తే పైకి వస్తాయేమో నీళ్ళు. ఆడగానే ఈడగానే వంక ఉంది కదా.
ఈడ లేదు ఇంకోటి. వర్షం అయితే మంచి వాన వచ్చింది.
బాగా పడింది వాన. ఫుల్ అంతా.
అంత ఎట్లాగే చూడు.
అంత చేనులో అయినాయి నీళ్ళు.
ఎంత పోవడం లేదు నీళ్ళు బాగా.
కింద పోలేదా?
పోతున్నాయి చిన్నగా. ఎప్పుడు పడలేదు ఇట్లా వర్షం ఇంత పెద్ద.
ఈ ఎండాకాలంలో అంటే కొంచెం తక్కువే పడుతుండే వాన, ఈసారి ఫుల్ పడింది. ఎక్కడ చూసినా నీళ్ళు ఆగినాయి. ఇదేం పారడం లేదా?
నిలబడినాయి నీళ్ళు.
చెట్లు అడ్డం వచ్చినాయేమో.
ఓ, చెట్లు అడ్డం ఉన్నాయి. ఏమి ఓటేసాక 7 గంటలకు పోదామని లేచివి?
ఓటు వేసేకి 7 గంటలకే పోవాలని 5కే లేసి ఇంట్లో పని, ఈరోజు సోమవారం కదా, ఇంట్లో పూజ గాని అయిపోయింది.
పూజ అయిపోయింది కదా? పూజ కంప్లీట్ చేసినావు.
7కంతా పోవాలని చెప్పి ఇంక పొద్దుగాల లేసినాం కదా. ఇంకా అది కాక ఫుల్ వాన పడుతుంది, ఇంక పోయేకి లేదు.
రాత్రి 1 గంట నుంచి పడుతుంది చూడు. వర్షం అయితే ఫుల్.
వాన అయితే ఫుల్ పడింది ఫ్రెండ్స్ మాకైతే.
Full happy.
పొద్దుగాల పోవాలని రెడీ అయినాం కానీ ఇంకా కానీ వాన అయితే పడుతూనే ఉంది కాబట్టి ఇంకా కొంచెం తిని పోదామని చెప్పి ఇక బొరుగులు అయితే చేస్తున్నా ఈరోజు.
అంటే ఈడ ఓటు లేదు కదా మనకి ఈడ. మనం పత్తికొండ పోవాలా.
మాకైతే ఇక్కడ ఓటు లేదు ఫ్రెండ్స్, పత్తికొండకి పోయి వేసిరాలి ఓటు, అందుకని తొందరగా పోదామని చెప్పి రెడీ అయినాము. ఇంకా ఈ బొరుగులు అయితే వాళ్ళే ఓటోళ్ళు ఇచ్చినారు, కదా?
ఓటర్లేలే.
ఓటర్లే కదా?
3 సేర్లా?
3 సేర్లు ఇచ్చినారు వాళ్ళు. ఇంక ఎట్లా ఇంకా ఈరోజు అన్ని షాపులు అన్ని బంద్ ఉంటాయి కదా, మనకి ఏం బయట కానీ తినేకి ఏమి ఉండదు. ఇంకా తినిపోదామని చెప్పి ఇప్పుడైతే ఒగ్గాని చేస్తున్నా. ఇంకా మాకైతే వాన ఫుల్ పడింది. ఫస్ట్ ఇంకా ఫస్ట్ వాన అనమాట. మొన్న కొంచెం పడింది, ఇంక ఈరోజు అయితే ఫుల్ పడింది వాన.
ఎండ ఎక్కువ అని తొందరగా పోదాం అనుకుంటుమి. వాతావరణం చల్లగా చేసే వానదేవుడు.
వాతావరణం అయితే ఫుల్ సడన్గా ఇంకా అంతా
కూలింగ్ అయిపోయా.
లేదంటే ఫుల్ వేడి ఉంటుండే. ఎండకి ఎంతసేపు నిలబడాలో లైన్లో అనుకుంటాం కానీ ఇంకా మరి ఇప్పుడైతే
లేట్ అయినా ఏం కాదులే ఇప్పుడు. చెయ్యి చెయ్యి, ఒగ్గాని చెయ్యి.
ఇప్పుడైతే ఒగ్గాని చేసుకుని తినిపోతాం మేము.
ఒగ్గాని అంటే బజ్జీలు లేదా?
బజ్జీలు లేదు, బజ్జీలు చేసుకుని కూర్చున్నా అయితే. బజ్జీలు అనేసరికి లేట్ అవుతుంది, ఇంక ఒగ్గాని ఒకటి చేసుకొని తిని.
ఒగ్గాని లేక రెండు కొరుక్కునేకుంటే బాగా బజ్జీలు.
ఎప్పుడు కొరుక్కొని కూర్చో ఇదే.
మరి కొరుక్కోకుండా ఒకే మింగుదాంలే.
అవి లేట్ అవుతుంది అనేది లేదు నీకు.
అప్పుడే ఒక కోసి పెట్టాలా ఉల్లిగడ్డలు?
ఇప్పుడే కదా పని అయిపోయింది, పూజ ఇప్పుడు అయిపోయాయి ఇంకా.
సరే సరే, రెడీ చేసిడి.
బయట అంగళ్ళు కానీ అన్ని బంద్ ఉంటాయి ఈరోజు, ఓటు కదా.
అన్ని బంద్.
ఇంకా మేమైతే ఓటేసే పోతాం ఫ్రెండ్స్ ఈరోజు. దగ్గర ఉంటే ఎప్పుడైనా పోవచ్చు.
మీరు కూడా ఓటేయండి ఫ్రెండ్స్ అని చెప్పు. ఓటైతే వదులుకోవద్దండి.
వేస్తారా? మేమైతే ఓటేసే పోతున్నాం ఫ్రెండ్స్, మరి మీరు కానీ ఓటేయండి. ఇంకా ఓటు ఉన్నాక మాత్రం ఖచ్చితంగా వేయాలి మనము, విడిచిపెట్టకూడదు అనమాట. మనకు నచ్చిన వాళ్ళకి వేద్దాం ఓటు అయితే. నచ్చిన వాళ్ళకి, మంచి చేసే వాళ్ళకి. అదే కదా మంచి నాయకుడిని ఎన్నుకోవాలన్నారు కదా. ఒగ్గానికి పొడుగు వస్తున్నాయి ఈరోజు.
పొడుగు కోస్తుండవా?
ఉల్లిగడ్డలు.
ఏమి అట్లా?
ఏమో, చాలా మంది పొడుగు కట్ చేస్తారు కదా ఉల్లిగడ్డలు, చూద్దామని.
అవునులే.
అంటే చిన్నగా ఉంటేనే తొందరగా మగ్గుతాయి కదా.
ఏంటి ఉల్లిగడ్డలు కదా?
ఉల్లిగడ్డలు పొడుగు వస్తే లేట్ అవుతుంది. ఈజీగా అయ్యేదంటే ఉప్మా, ఒగ్గానే తొందరగా కావాలంటే.
ఉప్మా ఇంకా ఇక తొందరగా.
ఉప్మా ఇంకా 5 నిమిషాల్లో అయిపోతుంది.
ఎసరు కాగుతానే ఇంక దాంట్లో పోయడము తీయడము.
ఎవరికేస్తావు ఓటు నువ్వు?
నేనా? చెప్పను, అట్లా చెప్పకూడదు.
నిజమా? ఏమి నాకు చెప్పవా?
ఎవరు చెప్పను. నాకు ఇష్టమైన వాళ్ళకి వేస్తాను.
ఎవరు ఓటు వాళ్ళకి హక్కు, ఎవరు చెప్పకూడదని.
మన ఇష్టమైన నాయకునికి వేయచ్చు.
నాకన్నా చెప్పే.
చెప్పను, తర్వాత చెప్తాను, దీంట్లో వీడియోలో చెప్పను.
అట్లా.
మరి.
ఇప్పుడు అడిగినాను వీడియో తీసేటప్పుడు అడిగినాననే.
మరి.
మరి అట్లా ఏం చెప్పును చెప్పునంటే సరే.
కట్ చేయి, కట్ చేయి, తొందర రెడీ చేయి. ఎంత వర్షం వచ్చినా చల్లగా ఉండదంటే ఉడక కారుతుంది నాకు. నీళ్ళు పోసుకుంటే కదా స్నానం చేసి.
నీళ్ళు పోసుకున్నావు ఇంకా? చెమటగాక ఏం కారుతుంది?
చల్లగాలే దేవుడు ఇంత
అప్పటికంటే మేలు.
అగ్గి కురిపించారు నాళ్ళు.
ఎండ అసలు ఫుల్, ఇంకా అసలు వేడి. ఇప్పుడైతే ఇంకా వాతావరణం ఒకటేసారి చేంజ్ అయిపోయి.
అవుతుంది, ఎన్నాళ్ళు ఉంటుంది.
మనకు 3 సేర్లు ఎక్కువ అవుతాయి. కొన్ని తీద్దాం.
తీస్తావా?
అవును.
వచ్చినాక రెండు తిందులే.
వచ్చినాకే మనం అన్నం చేసుకుందాం. ఎన్ని గంటలకు వచ్చేది తెలుసు చూడు.
ఎన్ని గంటలకు వచ్చేది?
వాన వచ్చింది కాబట్టి అందరూ ఒకసారి వెళ్తురిచ్చినాక ఇంక అందరూ ఒకసారి వస్తారు.
రెడీ అవుతారు.
ఇవాళ వరకు పడి చూడు.
బాగుపడే వర్షం, మంచి వర్షము.
రాత్రి నుంచి పొద్దున ఇప్పుడు 8 గంటలు, 7:30 వరకు.
మనం బయట పడుకున్న వాళ్ళు లోనికి వచ్చి పడుకుంటామే. ఇంక వానంగా ఎట్లా పోయిండేది కూడా చూడలే కదా.
పడుతుంది, ఉరుము.
పడుతుంది మనం కాదు, ఫ్యాన్ సౌండ్కి ఏమి వినపడలే.
ఉరుములంగా.
కారుతుందేమో చూడిపో చూడిపో అంటివి కదా నువ్వు ఇల్లు.
నువ్వు లేకపోతే.
నాకు నిన్న పడింది కదా వాన, అప్పుడేం కారలేదని ఇంకా నేను పండుకునింది.
కారుతుందేమో అని నిద్ర రాలేదు. కానీ ఆడ కారలేదులే.
కార్లే.
ఇది ఒక గంట తర్వాత వేసిన.
గ్యాస్ పొయ్యి సరిగ్గా మండదంటివి కదా?
ఇక మరి పెద్దగా వచ్చి చూడు ఇప్పుడు.
బాగా మండుతుందా?
బాగా మండుతుంది. ఓసారి తగ్గుతుంది, ఓసారి ఎక్కుతుంది.
ఏం ప్రాబ్లం ఉంటుంది అది.
ఇంకా కరివేపాకు కానీ దీంట్లోకి వేస్తా, ఉల్లిగడ్డలకి. లేదంటే చిట్లుతుంది.
ఉల్లిగడ్డలోకి వేస్తావా?
ఇట్లా అన్నీ ఒకటేసారి కలిపి వేసేస్తా.
ఏం బాగుంటుంది అట్లా.
చిట్లుతుంది లేకుంటే.
ఏయ్.
కొంచెం ఉప్పు వేస్తా, ఉల్లిగడ్డ తొందర మగ్గేకి.
ఏది గంటే? సర్లే, ఒకటని ఎగరగొట్టని చూడు నువ్వు.
మామూలుగా పడుతుంది, వంట చేసేటప్పుడు పడదా?
పడుతుందా? పడదు అనుకున్నాను నేను.
పప్పులు మిక్సీ పట్టుకుంటాను.
పట్టడి. గట్టిగా మాట్లాడు, ఓటు వేసేనాడని ఏమి?
ఏ?
ఏ చిన్నగా ఓటు వేసేనాడే.
అయిపోయావు కదా నీళ్ళు క్యాన్లో?
క్యాన్లో అయిపోయాయి.
కదా? పోసింటే బండి మరి బింది.
బింది వేయాలి, కడగాలి అది.
కడిగి పోస్తుంటే.
క్యాన్ కడిగి. చింతపండు, నిమ్మకాయ లేదు, దానికోసం ఇంకా చింతపండు వేస్తున్నా.
చింతపండు నానబెట్టాలి కదా. రాయలసీమ ఒగ్గాని అనేది. మన రాయలసీమలో ఒగ్గాని ఎక్కువ తినేది, ఒగ్గాని బజ్జీ.
హోటల్లో కానీ అదే ఎక్కువ దొరికేది. ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా ఒగ్గాని బజ్జీ ఏమంటే ఇడ్లీ తింటే తొందరగా అరిగిపోతుందంట పని చేసే వాళ్ళకి.
ఒగ్గాని తింటే బాగా గ్యాస్
కొంత మిర్ర ఉంటుందంట ఒగ్గాని బజ్జీ.
గ్యాస్ మీరు.
కాదు, అట్లా అంటారనమాట.
గ్యాస్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ తింటారు.
నాకేం ఇడ్లీ ఇష్టం ఎక్కువే, ఒగ్గాని బజ్జీ తక్కువే.
ఇడ్లీ ఇడ్లీ నీకు పిల్లలు వచ్చే వరకు లేదు ఇంకా.
లేకుంటే మళ్ళీ.
పిల్లలు వస్తే ఇడ్లీ చేస్తాను. స్టూల్ ఆడుంది?
స్టూల్ ఆడ పెడతావు నువ్వే. ఏ కింద ఉందే?
ఈడుంది మిషన్. నిన్న ఫాల్స్ వేసి కదా బయట.
అవులే.
ఆడింది.
ఏం తిరుగుతావే అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ.
మరి అన్నీ నా దగ్గర ఉంటేనా తిరిగేకే సగం టైం అవుతుంది.
అవును చూడు.
ఈ మిక్సీ ఓ దగ్గర సెట్ అయ్యేవి అట్లా ఉంటే పెట్టేకి జల్ది అవుతుంది.
ఎట్లాలే.
ఇంక ఇవి పెట్టుకోవాలా, ఆన్ చేయాలా. బయటకు వచ్చినప్పటి నుంచి పూజకి ఆకులు లేదు, పూలు దొరకవు ఈడ.
పూలు దొరకవు కదా?
పూలు దొరకవు, ఆకులు దొరకవు.
నిన్న చెప్తివి, నేను మర్చేస్తుంది.
నిన్న పట్టుకొని పోతే చెప్తే మరి, చెప్తే తేనా అంటావు కానీ.
ఊర్లోదైతే ఒకసారి కాకుంటే ఒకసారి అట్లే పోవచ్చు వచ్చినాక కానీ.
చెప్పింది మర్చిపోతావు మరి.
పప్పుల పొడి రెడీ అయింది ఒగ్గానికి. మరి నానుపుకో, తడుపుకో మరి బొరుగులు.
నానుకో తడుపుకో కాదు, నానబెట్టాను.
నానబెట్టు మరి. బాగానే నానాలి కదా, ఇవి గట్టి బొరుగులు కదా.
గట్టి, కొంచెం టైం పడుతుంది.
మిరపకాయలు మిక్సీకి వేసావా? కారం ఉన్నాయా మిరపకాయలు?
కారం లేవు. ఈ కాలం ఏమో మిరపకాయలు కారం ఉండవు చూడు.
కదా, కొంచెం ఎక్కువే మరి కారం లేకుంటే.
ఏమో సరిపోతే కొన్ని బొరుగులు.
రాయలసీమ ఒగ్గాని.
ఇసురు పెట్టుకొని అంగి ఆడబెట్టావు కదా.
మరి ఆడబెట్టాలా?
మరి అట్లా ఏమని చిట్లుంటే ఇప్పుడు మిక్సీకి వేస్తావు.
మరి నీకు తెలియలేదా?
అయ్యి నువ్వే కదా పెట్టింది.
మర్చిపోయాను నేను ఆడబెట్టి.
పూజ చేస్తుంటే.
ఓకే, కచ్చపచ్చే కదా మిరపకాయలు.
కొంచెం మగ్గని ఉల్లిగడ్డ, తర్వాత మిరపకాయలు వేద్దాం.
మగ్గినా బొరుగులు నానబెట్టు మరి.
ఈ లోపల బొరుగులు ఏదన్నా మరి 3 సేర్లు వేద్దానా?
చెయ్యి తీసి ఎక్కువైతే ఎట్లా అంటే అట్లా ఉంటే తీసి పెట్టు. ఎన్ని అవుతాయిలే? ఎన్ని అవుతాయి?
వేస్తాలే. మిగిలితే తింటానంటావు కదా, తిను.
తింటాలే.
ఇంకొస్తేనే ఆకలి అయితే గిన అన్నం చేసింటే బాగుంటుండే ఒకటేసారి.
నాకు ముందే గ్యాసు, మరి ఒగ్గని పెట్టుకుని మరి గ్యాస్ ఎక్కువ చేస్తావా ఎట్లా?
మరి నువ్వే కదా చెప్పింది ఇప్పుడు.
తింటాలే, నేనేం అట్లా లేదు, పారేసేకి వీలు లేదు, తినేదే మిగిలింది. నానాలా చెప్పు.
నానాలు కొంచెం మెత్తగా అయితే మనకి మామూలు మిక్చర్ బొర్రెలు అయితే తొందరగా నానతాయి.
ఇవి కొద్దిగా అట్లే ఉండాలి కదా నీళ్ళు.
నానాలి. ఇవాళకి అందరూ పొద్దున్న రోటేసాయి
వర్షం లేకుంటే చల్లబడిందిరే, వర్షం లేట్ అయినా వేసేస్తారా?
లేదా ఫస్ట్ వానే వాడిన ఫస్ట్ వాన ముఖ్యం కదా.
ఎవరు గెలుస్తారో కానీ వర్షం శుభసూచకం మాదిరింది తప్ప.
అవునా?
మరి గెలిచిన వాళ్ళకి ఇంక అంటారు రేపు గెలిచినాక, మా ఆయప్ప గెలిచిన దానికి చూడు వానొచ్చా, ఓటు వేసిన రోజే వానొచ్చా అంటారు.
అంటారా?
మరి ఎవరు గెలిచేది తెలియదు మనకి.
ఇంకా పచ్చిమిరపకాయలు పేస్ట్ వేస్తా.
అట్లే కదా అనేది.
అట్లే మరి
ఆ వస్తే వర్షం వస్తుంది, ఎప్ప వస్తే వర్షమే రాదు అంటారు. మరి ఎవరు గెలుస్తారు ఈసారి?
పసుపు కొంచెం
బాగా మగ్గాలి కదా ఇది.
బాగా మగ్గాల ఉల్లిగడ్డ అంతా.
ఇంకా అయిపోయా నాని వేసేది కలిపే తర్వాత ఉగ్గాని రెడీ అనేది.
ఉల్లిగడ్డ రెడీ.
బజ్జీలు అయితే లేట్ అవుతుండే, మగ్గాల కొంచెంసేపు.
ఎక్కడన్నా మగ్గలేదు, ఎక్కడన్నా పోవాలా తొందరగా ఏమన్నా ఇంట్లో ఏం చేయలేదు అనుకుంటే గిన బయట కానీ ఏం తినేకైతే ఏం దొరకవు.
ఇక్కడ మన ఊర్లో ఏం దొరకలే,
ఎంతసేపు ఉన్నా ఇంట్లో చేసుకొని పోవాలా.
ఓ బిస్కెట్ కూడా దొరకదు, ఓ చాక్లెట్ దొరకదు.
తొందరగా ఏమన్నా అగ్గిపెట్టి అయిపోయిందన్నా కానీ దొరకదు.
అన్నీ తెచ్చిపెట్టుకోవాలి స్టాక్.
మరి మర్చిపోతే ఇంకా మనకి ఎవరన్నా అడిగి తీసుకోవాల్సిందే.
కోరుకోరు సర్దుకోవాలి. అయిపోయినా మగ్గిందే
ఉల్లిగడ్డ బాగా మగ్గింది. ఇప్పుడు చింతపండు నీళ్ళు వేద్దాం.
చింతపండు నీళ్ళు. నిమ్మకాయ అంటే చింతపండు నీళ్ళు అవసరం లేదా?
నిమ్మకాయ అంటే చింతపండు నీళ్ళు అవసరం లేదు, నిమ్మకాయ వేసుకోవచ్చు.
అవులే.
నిమ్మకాయ లేదు కదా.
ఇది కానీ బాగుంటుంది.
ఏంది?
చింతపండు రసం వేస్తే కానీ.
బాగుంటుందిరా, చింతపండు రసమే బాగుండేది నిమ్మకాయ కంటే.
టేస్ట్. మన పల్లెటూరులో ఇంకా నిమ్మకాయలు దొరకవు కాబట్టి చింతపండు రసంతోనే అప్పటి నుంచి అప్పుడు కానీ అంతే చింతపండు రసం వేసేది.
అప్పుడు అవ్వ పెద్దల కాలం అప్పుడు ఓటు వేసేయకపోతే ఒగ్గాని పెడుతుండ్రి.
దానికోసమే ఇక్కడ అప్పటి నుంచి ఆ పద్ధతి అట్లే ఉంది. మన ఊర్లో ఒగ్గాని బొరుగులు ఇస్తారు, లేదంటే ఉప్మా రవ్వ.
డబ్బులు గిబ్బులు ఏమి ఇస్తుండలేదు అప్పుడు. ఏమన్నా టిఫిన్ పెట్టేది, ట్రాక్టర్తో తోలేది మనుషుల్ని.
అప్పుడు ఇంటికి ఇంటికి కానీ బొరుగులు ఇస్తుండ్రి.
మన ఊర్లో ఓటేసాక లేదు కదా, వేరే ఊరు పోవాల.
అదే.
ఆ ఒగ్గానికే ఓటేసి వస్తుండ్రి.
ఒగ్గాని తిని పోతుండ్రి, ఇంకా బొరుగులు ఇస్తుండ్రి లేదంటే ఒగ్గాని.
మరి అక్కడే పెడుతుండ్రి వాళ్ళ ఇండ్ల దగ్గర, రెడ్డోళ్ళ ఇండ్ల దగ్గర.
మేము వచ్చినాక అయితే ఇంకా ఇంటికి ఇస్తుండ్రి.
ఇంటికి ఇస్తుండ్రులే.
ఇప్పుడు కానీ అట్లేగా.
మేము చిన్నగుంటిమి, ఒగ్గాని తినేస్తారు పిల్లలు కూడా అని వెంట పిలుచుకొని పోతుండ్రి.
అదే ఆడైతే పథకంలో ఏం బొరుగులు గిరుగులు అట్లాంటివి ఏమి ఇస్తుండలే కదా.
డబ్బులే ఇచ్చేదాడ.
చూడు, డబ్బులతో నీకు ఎందుకే
యాభై బరుగులు ఇస్తుండలేదాడా?
మరి బొరుగులు ఏమి ఇస్తుండలేదు ఆడ.
ఇలా అప్పటి నుంచి అట్లే ఉందిరా.
నిన్న ఫస్ట్ మొన్న మొన్న ఉప్మా రవ్వ ప్యాకెట్ ఇచ్చారా, ఇంకా నిన్న అయితే ఇంకా బొరుగులు ఇచ్చారు.
ఉప్మా రవ్వ కదా, ఉప్మా రవ్వ ప్యాకెట్ ఈడ పెట్టావనే, ఇదే కదా మంచిది ఇచ్చారు ఉప్మా రవ్వ.
కేజీ ప్యాకెట్. అదే. తిని ఒకటే అయింది అని.
తినిపోయి కాలే కాలే ఉప్మా. నానేమనే ఇంకా నానల్లా?
ఇంకొంచెం నానలే.
ఏమి అంతసేపు నానాలా అవి?
ఒక 10 నిమిషాలు నానతాయి మరి. ఇంకా ఉల్లిగడ్డ బాగా మగ్గింది. ఇంకా లాస్ట్కి ఇంకా కొత్తిమీర అయితే వేసేస్తాను. బొరుగులుగా నాన్నాయి, తీసేస్తాను.
తీసేస్తావా? తీసేయి.
స్టవ్ బంద్ చేస్తున్నా ఇది కానీ. అమ్మా,
సగం సేపు నాని కదా బొరుగులు
ఇవి బాగా ఎక్కువ 15 నిమిషాలు నానతాయి.
కదా.
కొన్ని తొందర మెత్తగవుతాయి.
ఇట్లోనే
రకాలు ఇవి. ఇవి కొంచెము ఎర్రగా ఉన్నాయి బొరుగులు, దానికోసం కొంచెం లేటుగా నానతాయి.
అవునులే, మిక్చర్ బాగుంటుంది ఎర్రగుంటే.
మిక్చర్కి అయితే బాగా కరం కరం ఉంటాయి.
కలుపు కలుపు మరి.
ఆకలి అవుతుందే?
ఆహా.
ఆకలికి.
ఆకలి కాదు.
ఎండాకాలం తొందరగా ఆకలి అవుతుంది చూడు. లేచిన నుంచి ఆకలి అయ్యేది ఎండాకాలం.
లేస్తేనే ఆకలి అవుతుంది.
పప్పుల పొడి ఇడ్లీ పైన ఉండదు కదా.
పప్పుల పొడి పైన ఉంది. పప్పుల పొడి పట్టు.
అబ్బా, కాలుతుంది.
వేసాడు, అంత వేసాడు.
బాగా తెలుస్తుంది నీకు.
పిల్లలు లేరు రెడీ, మీ కారం ఉన్న తినుకోకుండా ఉండేకి.
కారం లేవు, మిరపకాయలు.
మరి కాలుతుంది కదా.
దీంట్లో కొంచెం ఏదో.
కళాయిలేకే.
దానికి కరుసుకుంటుంది కదా. కళాయి ఇడుచుకునేది మాత్రం ఇడుసుం చూడు.
మరి కళాయి ఉడుచుకుంటే టేస్ట్ బాగా వస్తుందంట. ఉప్మాది కింద మాడి చెక్క తినేక కానీ.
మాడి చెక్క కానీ.
మాడిపోయింది. ఉప్మా మిగిలింది తినరు కానీ అది కింద గీక్కుంటారు.
పిల్లలు ఉప్మా సరిగ్గా తినరు కానీ ఆ మాడి చెక్క తింటారు మరి.
మరి అది బాగా కరం కరం బాగుంటుంది కదా టేస్ట్. కలుపు, చేతే కలుపు.
ఉండు, ఇంకా ఒకటిసారి పప్పు ఇంకా ఉప్పు వేస్తాను. వేడి వేడి ఉప్మా తిని.
లేట్ అవుతుంది, లేట్ అవుతుంది మంది.
ఓటేసిరా.
సప్రెస్ తిను ఒగ్గాని.
నువ్వు తిని, ఆకలి కూడా ఫస్ట్.
ఏమి, నువ్వు తినవా?
నాకు కడుపు పట్టినది తింటా, సప్రిచి తినంటే.
కాదు, ఆ ఓట్లు లైన్ వర్షం వచ్చింది కదా, లేట్ అవుతుంది.
వర్షం వచ్చింది.
అందరూ ఒకసారి వస్తారు.
ఇంకా వాన వచ్చిందాక అందరూ ఒకసారి వస్తారు నిజమంటే.
మరి అదే చెప్పేది నేను.
ఊర్లో ఉన్న వాళ్ళు లేకుంటే కొంచెం ముందు వెనక్కి పోతుంటారు. మరి ఎట్లా ఎట్లా మరి ఎప్పుడైనా కానీ తొందరగా వస్తుంటే ఊర్లోనే ఉంటుంది కదా, మంది ఉన్నారు లేదు చూసుకొని పోతుంటే. ఈసారి మరి అది ఎట్లా మరి. ఫస్ట్ తర్వాత కలిపినాక పప్పుల పొడి లాస్ట్లో వేసుకోవాలా.
లాస్ట్కి ఎలా పప్పుల పొడి? అవునులే. పప్పుల పొడి కొంచెం ఎక్కువ వేసినా ఏం కాదు కదా?
ఏం కాదు.
టేస్ట్ బాగుంటుందా?
టేస్ట్ బాగుంటుంది. పప్పుల పొడి వేస్తేనే ఒగ్గాని టేస్ట్. ఇంకా పప్పుల పొడి వేయలేదంటే అంతా ఒక నీళ్ళు తడుపుకొని తిన్నట్లుంటుంది.
ఓట్లో ఆ పప్పుల పొడి వేస్తుంటారు.
వేస్తారు.
నీళ్ళు తేవడము, ఇట్లా వేయడము, పసుపు కలపడము.
వేస్తారే.
వేస్తారు కొంచెం ఎట్లయినా మసాలా వేస్తారు కొంతమంది, తెలుసా?
మసాలా.
అల్లము అది.
అల్లం పేస్ట్.
మిక్సీ పట్టి అల్లం పేస్ట్, అల్లము ఎల్లిపాయలు బాగుంటుంది ఒగ్గాని.
మరి బాగుంటుంది. బాగా గమగమ అంటుంటుంది.
ఆదోనిలో చేస్తారు కావచ్చు. చూస్తాను ఉప్పు అయిందా లేదా.
చూడు.
ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. ఇంకా బాగా టేస్ట్ కానీ బాగుంది.
తిని చూడు కొంచెం.
తినలేదు ఇప్పుడు.
తింటివి కదా?
బాగుంది. ఏమంటారు కదా అది, మనం డబ్బులు పెట్టుకునే కొనుక్కునే దానికంటే ఫ్రీ వచ్చింది బాగుందని, టేస్ట్ బాగుంది.
తేప మరి ప్లేట్ తే, పెట్టు నాకు.
కారం కావాలా నీకు?
కొంచెం వెయ్యి, ఆడ పెట్టు, నేను వేసుకుంటాను అప్పుడే. కారం అవసరమైతే. కారం ఉందా, సప్పగుందా?
కారం ఏం లేదు.
లేదా?
తీసుకోరా, ఆడ కూర్చుందాం రా.
పా, ఆటికే పా. ఆడే పట్టు వచ్చిందా నీకు? ఫ్యాన్ అయితేనా?
ఇక్కడ టీవీ చూసుకుంటా.
కదా?
తింటా. ఇక్కడ ఒకటే బోర్ కొడుతుంది నాకు.
అవునా?
నీళ్ళు ఒకటి దానిలో.
తిను, తెచ్చుకుందాంలే.
<laughs> గొంతు పడితే.
పెట్టు, నాకు పెట్టు.
నీళ్ళు ఉండాలి ఫస్టే. ఏళ్ళ కారం మరి?
కారం నేను వేసుకుంటా చూసి కొంచెం.
పట్టు.
నువ్వు పెట్టుకో. బాగుందే?
బాగుంది, టేస్ట్ బాగుంది, సూపర్ ఉంది. మన ఒగ్గాని చేయక చాలా
తిను, తిను మరి, ఇంక ఓటేసాక పోదాము, ఇంకా లేట్ అవుతుంది. 8 అవుతుంది కదా టైము?
8:30.
8:30 పో టైము. 8:30 అయింది.
అన్నం పప్పు చేసిపోయి ఉంటేనే బాగుంటుండే, వస్తేనే 8 గంటలకు రాని సరిపోతుండే.
తింటుంటివి కదా.
ఒగ్గాని అయితే సూపర్ కుదిరింది ఫ్రెండ్స్, చాలా బాగుంది బొరుగులు ఒగ్గాని. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాం ఫ్రెండ్స్. Bye bye friends.
అయిపోయినాయి, పోదామే.
అయిపోయా, పోదాం పా.
ఆడోళ్ళదంటే తెగేదే లేదు సంసారము.
అవునులే. అయిపోయింది పా ఇంకా.
మర్రా బీగం వేసే పోతారా?
తీసుకున్నావు కార్డు?
బయట ఉందిరా, అన్నీ ఉన్నాయిరా. జోరు కార్డు ఉంది.
అది తీసుకునేది లేదా?
ఆ? ఏంటివి?
ఏమో అన్నారు కదా కార్డులు.
స్లిప్లేరా.
ఒకటేనా?
ఒకటే, స్లిప్లు ఒకటే.
ఓటు కార్డు వద్దా?
ఓటు కార్డు అవసరం లేదురా.
చెప్పులు వేసుకో. ఏమన్నా చూడు, ఉన్నాయి ఏమన్నా. గొడుగు తీసుకున్నావా?
ఏమొద్దురా, గొడుగు పట్టుకొని ఆడ కూర్చుంటావు.
బీగం నాకు రాదు, నువ్వే.
బియ్యం తీసుకున్నాను బండిది.
తీసుకుని అదే కదా బీగము.
ఇది కదా.
దానికి లేదంతా.
మరి ఇట్లా కదా.
అట్లలే.
దీనికోటేనా?
దగ్గరికి అంతేలే.
గడి పెట్టింటే బాగుంటుంది దానికి.
రా తే. పా కదరా.